Bigg Boss agnipariksha episode 5 వచ్చేసింది ఫ్రెండ్స్. టాప్ 15లోకి వెళ్ళడానికి ఇంకా 4 సీట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. కానీ ఆ 4 సీట్ల కోసం 11 మంది కంటెస్టెంట్స్ ఫైట్ చేస్తున్నారు. డేర్ ఆర్ డై లెవెల్ 2 మొదలైంది. ఫస్ట్ డేర్లో శ్రీముఖి ఒక టాస్క్ ఇచ్చింది. ఇందులో పార్టిసిపేట్ చేసేది 6 మంది కంటెస్టెంట్స్. ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని నవదీప్ మీద పోయాలని టాస్క్, కానీ ఎవరూ చేయలేదు. నవదీప్ తానే ముందుకొచ్చి నా మీద నీళ్లు పోస్తేనే కుర్చీ దక్కుతుంది అన్నట్టు ప్రవర్తించాడు. ఆ టైంలో మనీష్ ముందుకొచ్చి సీరియస్గా 2 స్టెప్స్ వేశాడు. నువ్వు మాత్రం ఈ పని చేస్తే నేను నీకు సపోర్ట్ ఇవ్వనని అన్నాడు అభిజిత్. నో ప్రాబ్లం, నేను నా స్టాండ్ మీదనే ఉంటాను అన్నట్టుగా చెప్పాడు మనీష్. సెకండ్ డేర్ అంటే ఈ టాస్క్ మాత్రం అసలు ఫన్నీగా ఉంది. షర్ట్లెస్గా ఉండి ఎయిర్ స్ట్రిప్తో ఎయిర్ రిమూవ్ చేయించుకోవాలి. శ్రీతేజ్ మరియు నాగా ఇద్దరు బాగా చేసి హిలేరియస్ మూమెంట్స్ క్రియేట్ చేశారు. మూడో టాస్క్ ఏంటంటే ఇది మాత్రం పక్కా అరాచకం. ఎలిమినేషన్ రౌండ్లో ఛాన్స్ రాని వాళ్ళకు మళ్ళీ పిలిచారు. వాళ్ళ ఫోన్లు తీసుకొని ఎవరో ఎక్కువగా పగలగొడతారో వాళ్ళు గెలిచినట్టని చెప్పారు. ఫోన్స్ పగలగొట్టడం అంటే షాకింగ్ టాస్క్. ఇందులో షకీబ్ అండ్ నకిత ఇద్దరు బాగా ఫోన్లు పగలగొట్టారు. చివరికి టాప్ 15లోకి సెలెక్ట్ అయిన వాళ్ళు మనీష్, బిందు మాధవి దహిలాను సీరియస్గా సెలెక్ట్ చేసింది, సూపర్ చాయిస్. నాగా అభిజిత్ సెలెక్ట్ చేశాడు. షకీబ్ ఫైనల్గా గోల్డెన్ సీట్ దక్కించుకున్నాడు. ఇలా టాప్ 15 సీట్స్ పూర్తిగా ఫిల్ అయ్యాయి. కానీ ఈసారి ఒక పెద్ద ఆమెడకి bigg boss agnipariksha కాకుండా మూవీలో ఛాన్స్ ఇచ్చారు. ఇది ఈ సీజన్లో బిగ్గెస్ట్ హైలైట్స్ అని చెప్పాలి. ఇప్పటి నుంచి కామనర్స్కి కూడా ఓటర్స్ వేసే ఛాన్స్ ఇచ్చారు. వాళ్ళకి కూడా bigg boss హౌస్లో ఉన్నట్టు మైక్స్ ఇచ్చారు. ఇంకా ఏ రేంజ్ అరాచకాలు ఉండబోతున్నాయో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ ఎలా అనిపించింది? మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు? టాప్ 15లో డిజర్వ్ అయ్యారనుకుంటున్నారా? కామెంట్లో సెలక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేటెడ్ కంటెంట్స్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.